హాయ్ అండి, welcome back to your channel. ఎలా ఉన్నారండి అందరూ? సో బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. Hyderabad వచ్చేసాను. యాక్చువల్లీ నిన్ననే వచ్చేసాను. ఇంకా వచ్చిన రోజైతే వీడియో చేయలేం కదా, సో అందుకనే ఈరోజు అనమాట. ఇంకా ఈరోజు మండే. చాలా విషయాలు నేను మీతో మాట్లాడాలి. నేను ఊరు వెళ్తే మీ సొంత వాళ్ళు ఊరు వెళ్ళినట్టు మీరు ఫీల్ అయ్యారు చూడండి, అది నాకు చాలా చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అయ్యాను అనమాట ఆ పాయింట్కి. ఎక్కడ చేశారు ఇదంతా మెయిల్స్ అనమాట. అంటే మెయిల్ అయితే చైన్స్ నడుస్తూనే ఉన్నాయి. ఈవెన్ దో నేను వీడియోస్ పోస్ట్ చేయనప్పటికీ నేను చెప్పాను కదా, ప్రిపరేషన్లో ఉన్న సిస్టర్స్ కావచ్చు, ఇంకా కొంతమంది సిస్టర్స్ న్యూగా బ్రదర్స్, వీళ్ళందరూ మెయిల్ ద్వారానైతే కమ్యూనికేట్ అయ్యారు. అండ్ వాళ్ళు అడిగిన డౌట్స్కి కూడా నేను ఆల్మోస్ట్ మెయిల్స్లో క్లియర్ చేశాను. కాకపోతే అంత డీప్గా చెప్పకపోయినా కూడా కొన్ని కట్టె కొట్ట తెచ్చేలా వాళ్ళు అయితే చెప్పాను అనమాట. సో చాలా విషయాలు మాట్లాడాలి. వామ్మో అసలు ఎన్ని మెయిల్స్ అంటే అంటే ఇంకా వీడియోస్ కూడా తీయకపోవడానికి అది కూడా ఒక వన్ ఆఫ్ the reasons అని చెప్పొచ్చు. ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ అయితే అన్నీ రాసుకున్నాను అనమాట. అండ్ వన్ మోర్ థింగ్, అన్నిటికంటే ముందు ఫస్ట్ ఏంటంటే మన హిస్టరీ క్లాసెస్ అండి. జస్ట్ వీడియో షూట్ చేయడానికంటే ముందే ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, అప్లోడ్ చేసేసాను కూడా. సో కంప్లీట్లీ మనకు ఎయిటీ సిక్స్ వీడియోస్ అయితే వచ్చాయండి ఇండియన్ హిస్టరీ. ఎయిటీ ఫిఫ్త్ది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఇంకా ఎయిటీ సిక్స్త్ అనేటువంటిది లాస్ట్. మీరు ఈ క్లాసెస్ అన్నీ విన్న వాళ్ళకు ఒకటి చెప్తాను. సో అదే అనమాట, అంటే నార్మల్గా కోచింగ్లో హిస్టరీ అని అంటే ఇండియన్ హిస్టరీ కిందకి వస్తే, not Telangana history, Indian హిస్టరీకి అంతే చెప్తారు ఎవరైనా. సో మనం ఏం చేయాలి, దాన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటిది, మీలో మైండ్లో అంటే చాలా మందికి మైండ్లో చాలా క్వశ్చన్స్ వచ్చాయి, అక్క ఇంతేనా ఇంతే చెప్తారంటే ఎగ్జాక్ట్లీ మరి నేను కోచింగ్ తీసుకున్నాను కదా, సో మాకు అంతే చెప్పారు. నాకు నేను అంతా అనాలిసిస్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటిదంటే, సో ఇది అంత కంప్లీట్గా యూజ్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది. కాకపోతే ఇంకా నాకు కొంచెం వెలతి అయితే కనిపించింది అనమాట. సో నేనేం చేశాను, మోడర్న్ హిస్టరీకి కానీ ఇంకా కొన్ని మెడివల్కి మోడర్న్కి అంటే చాలామంది ఏంటిదంటే గ్రూప్ గ్రూప్ టూకి యూజ్ అవుతుంది అక్క ఇది అని చెప్పేసి అడుగుతున్నారు. అన్నిటికీ యూజ్ అవుతుందండి. నేనేమంటున్నానంటే బేసిక్ అనేటువంటిది మనకు స్ట్రాంగ్ ఉందనుకోండి ఆ సబ్జెక్ట్. ఇప్పుడు చాలామంది కమెంట్స్ కూడా చేస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, నేను పోస్ట్ చేస్తున్నాను కదా కమ్యూనిటీలో, కమ్యూనిటీ పోస్ట్ చేస్తున్నాను కదా యూట్యూబ్ ఛానల్లో, సో టెలిగ్రామ్లో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇట్లాంటివి ఏమన్నా ఎవరైనా చెప్తుంటే ఏంటిదంటే కొంతమందికి ఇంకా అర్థం అవ్వట్లేదు అనమాట. అసలు సబ్జెక్ట్ని ఎట్లా నేర్చుకోవాలి, ఎట్లా నోట్స్ చేసుకోవాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎక్కడ వరకు మాత్రమే చదవాలి, ఎక్కడ వరకు మాత్రమే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అవసరం, ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ వరకు చదవాలి ఒక టాపిక్, మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా చదవాలి. సో ఈ థింగ్స్ ఏమీ అర్థం అవ్వట్లేదు అనమాట బిగినర్స్కి. సో అది అర్థం అవ్వాలి అని చెప్పేసి నా తపన అనమాట. అందుకే నేను హిస్టరీ క్లాసెస్ కూడా మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అది ఎట్లా అంటే చైన్. ఇప్పుడు మనం ఒక మంచి స్టోరీ వింటున్నాము, స్టోరీలో మనం ఏంటిదంటే ఇప్పుడు మనం సీరియల్స్ లాగా అనమాట. ఒక సీరియల్ చూస్తున్నప్పుడు ఏంటిది అబ్బా నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి మనం వెయిట్ చేస్తాం చూడండి. మీకు ఆ ఎంతూజియాజం అనేటువంటిది నేను ఖచ్చితంగా ఇచ్చాను. మీరు కనుక వీడియోస్ చూసినట్లయితే నెక్స్ట్ టైం అవుతుంది అని మీకు అనిపించిందా లేదా? ఒక సిస్టర్ కూడా నిన్న నిన్న కాక మొన్న ఒక టూ డేస్ బ్యాక్ కమెంట్ కూడా చేశారనమాట. సో అట్లా నేనేంటిదంటే మిమ్మల్ని ఒక వరల్డ్లోకి తీసుకెళ్తాను, హిస్టరీ అనేటువంటి ఒక వరల్డ్లోకి తీసుకెళ్ళి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఇంకా మీరు నా క్లాస్ వింటున్నప్పుడు, నోట్స్ రాసుకుంటున్నప్పుడు మీరు నిజంగానే ఆ టైం పీరియడ్లో అక్కడ ఉండి అవన్నీ చూస్తున్నట్టు మీకు అనిపించేలా నేను చేస్తాను అనమాట. సో అదే మేబీ అది కూడా వన్ టైప్ ఆఫ్ ప్లస్ కావచ్చు, ప్లస్ పాయింట్స్లో నాలో ఉన్న ప్లస్ పాయింట్స్లో వాక్చాతుర్యం అండ్ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కావచ్చు.
అంటే ఆ కంటెంట్కి అంటే ఇదంతా not for views అండి. నేను ఈ నా ఇన్ని సంవత్సరాల నా ఈ జర్నీలో నేను ఫస్ట్ నుంచి ఇలానే చదువుతాను. అందుకనే నా దగ్గర చాలామంది బీటెక్లో కానీ టెన్త్ ఇంటర్ బీటెక్లో ఫ్రెండ్స్ అందరూ నా దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటారు. సెమిస్టర్ అప్పుడు మిడ్ అప్పుడు వచ్చి ఈ టాపిక్ ఉంది నాకు ఇది చెప్పు అని అంటారు, నేను చెప్పేస్తాను. ఇంకా వాళ్ళు మిగతా ఏం నోట్స్ కూడా చూసుకోరు, డైరెక్ట్గా వెళ్ళిపోయి ఒకవేళ ఈ క్వశ్చన్ వస్తే ఇట్లా ఈ కంటెంట్ ఇక్కడ రాసి ఒక బొమ్మ వేసి ఇక్కడ ఇది రాసి ఇది పాయింట్స్ లాగా రాసి బుల్లెట్స్ పాయింట్స్ లాగా రాసి, మేబీ నాకు మా బీటెక్ చదివినప్పుడు ఎంటెక్ చదివినప్పుడు అది కూడా నాకు ఈ గ్రూప్ వన్కి యూజ్ అయింది కావచ్చు. సో అదంతా నేను మన ఆస్పిరెంట్ కమ్యూనిటీకి తెలియాలి అని చెప్పేసి నా మెయిన్ ఉద్దేశం అనమాట. అండ్ ఇంకా చాలామంది అక్క మీరు అంటే నేను ఎంజాయ్ చేస్తుంటే మేము అంటే మేము స్పెషల్లీ అంటే మీరు ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది అక్క, you deserve this happiness అని చెప్పేసి కొంతమంది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మార్క్స్ తక్కువ వస్తే మీరు ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారని నేను ఆల్రెడీ చెప్పాను. ఆ కామెంట్ ఆ కమెంట్కి కూడా నేను చెప్పాను, గట్టిగానే చెప్పాను. అంటే నా లైఫ్లో ఏంటిదంటే ఎగ్జామ్స్ ఎక్కడి వరకు ఇవ్వాలో ఇంపార్టెన్స్ అక్కడి వరకే ఇస్తాను. నా లైఫ్ ఉండే అంటే నేను మ్యారీడ్, నేను నేను ఒక నిజంగా ఒక ఆస్పిరెంట్ స్టేజ్లో మ్యారేజ్ కాకముందు కనుక ఇవన్నీ నోటిఫికేషన్స్ వచ్చుంటే అంటే ఒక గర్ల్కి అయితే కష్టము, మూడు సంవత్సరాలు కూర్చొని మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవ్వాలంటే మళ్ళీ అగైన్ టూ త్రీ ఇయర్స్ పేరెంట్స్ని పర్మిషన్ తీసుకోవాలంటే ఒక గర్ల్కి కొంచెం కష్టమే. కానీ మేబీ నేను బాయ్గా ఉండుంటే ఖచ్చితంగా నేను నేను ర్యాంక్ కొట్టే వరకు డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ వచ్చే వరకు మేబీ నేను కూడా ట్రై చేసేదాన్ని కావచ్చు. సో ఇదే అనమాట, నేను ఎక్కడి వరకు పెట్టాలి అక్కడి వరకే పెడతాను అక్క. మీరు మళ్ళీ నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే మీరు అప్లై చేయండి అక్క. మీరు అంటే డే బై డే మీరు ఎట్లా చదువుతూ ఉంటారు అది మాకు బాగా అంటే మా మమ్మల్ని కూడా మేము చదవాలి అన్న థింగ్ అట్లా అనిపిస్తుంది మాకు అని చెప్పేసి అన్నారు. సో అవన్నీ డిస్కస్ చేస్తాను, ఈ ఒక్కటి వీడియోలో అన్నీ చెప్పలేను. సో నేనేంటిదంటే మనం హిస్టరీ చూసాం కదా, హిస్టరీలో అది కనుక మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు ఆటోమేటిక్గా అర్థం అవ్వాలి. సో ఇంకా కొంచెం మనము ఇది బేసిక్స్, ఈ బేసిక్స్ అనేటువంటి నేర్చేసుకొని నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశానండి, ఒకసారి మోడర్న్ హిస్టరీ అవి చూడండి. ఏంటిదంటే అక్క మీరు పీడిఎఫ్ సెండ్ చేస్తుంటే చదవలేకపోతున్నాం, మీ నోట్స్ అయితేనే మాకు బాగా చదువు అంటే బాగా గుర్తుండిపోతుంది, మీరు చెప్పే ఎక్స్ప్లెనేషన్ తోటి మా మైండ్లో స్టోర్ చేసుకుంటాం మేమని చెప్పేసి అంటున్నారు. అది మంచి కాంప్లిమెంట్. కాకపోతే చెప్తున్నాను కదా నేను ట్రై చేస్తున్నానండి. అండ్ that summer, పిల్లలు ఇంట్లో ఉంటారు. ఇంకా యాక్చువల్లీ మా పిల్లలు ఇద్దరిని ఒకే స్కూల్లో వేద్దామని చెప్పేసి అనుకున్నాం కదా, ఇంకా అడ్మిషన్ తీసుకోలేదు, ఊరెళ్ళి వచ్చిన తర్వాత తీసుకుంటానని చెప్పేసి అట్లా హోల్డ్లో పెట్టాను. స్కూల్ మాట్లాడాలి అండ్ స్కూల్కి వెళ్ళినరా అంటే మళ్ళీ కంప్లీట్గా వాళ్ళకు హాఫ్ డేనే కదా, ఫుల్ డే ఉండదు కదా. సో మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళారు, నైన్కి ఎయిట్ థర్టీ నైన్కి వెళ్ళారు అని అంటే మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి వస్తారు. నాకైతే ఇంకా ఈ హాఫ్ డే స్కూల్స్ మా పిల్లల్ని జాయిన్ చేస్తే మాత్రం అస్సలు టైం ఉండదు. అండ్ ఇంకా మా హస్బెండ్ ఏమో వాళ్ళని తైక్వాండో జాయిన్ చేద్దామని అనుకున్నాం కదా, డ్యాన్స్ అంటే డ్యాన్స్ కూడా నేర్పిద్దాం అనుకున్నాం కదా అంటే అవి ఇంకా ఆఫ్టర్నూన్ సెషన్లో లేదంటే ఈవినింగ్ సెషన్లో పెట్టుకోవాలి అవి. సో అవి రెండింటికి క్లాసెస్కి కూడా పంపించాలి. సో చాలా అంటే చాలా హెక్టిక్ ఉంది. అండ్ ఊరెళ్ళి వచ్చినాను, చాలా అంటే చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, ఇల్లంతా గందరగోళం. అండ్ that Ugadi next Ugadi అనేది నాకు చాలా స్పెషల్. అసలు ఎంత స్పెషల్ అంటే ఆ రోజు లాస్ట్ ఇయర్ అయితే ఆ రోజు మా ఊర్లో ఉన్నాను, కానీ ఇయర్ మాత్రం ఇక్కడే ఉండి నీట్గా అన్ని అన్ని వంటకాలు వండేసి మంచిగా, మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట నేను పండగలు సెలబ్రేట్ చేసే విధానం, మా పిల్లలు కూడా. సో పిల్లలకు కూడా అంతే కదండి, తల్లిదండ్రులను చూసే వాళ్ళు నేర్చుకుంటారు కదా. సో నేను అన్ని మా పిల్లలకైతే అన్ని చెప్తాను, పూజ ఎట్లా చేసుకోవాలి అదంతా. సో వీడియో మేబీ పెద్దగా అవుతుంది. సో అయితే మా ఊర్లో ఏంటిదంటే అంటే నేను బీటెక్లో బస్సులో వెళ్తూ ఉంటాం కదా, అంటే మా కాలేజ్లో మాకు బస్ అనమాట. నేను ఖమ్మంలో చదివాను కదా బీటెక్, బీటెక్ ఎంటెక్ రెండు సేమ్ కాలేజ్లో చదివాను, శ్రీ కవిత ఇంజనీరింగ్ కాలేజ్లో. సో ఆ కాలేజ్లో నేను చదువుతున్నప్పుడు మా జూనియర్స్ అనమాట, నేను ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నన్ను చూసిన జూనియర్స్ వాళ్ళు వాళ్ళ సిస్టర్స్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారని చెప్పేసి అక్క ఆ బస్ స్టాప్ నుంచి అలా వచ్చే వస్తుంది కదా అని చెప్పేసి బస్ స్టాప్ దారి గుర్తుపెట్టుకొని యూట్యూబ్లో నా వీడియో కొన్ని ఫొటోస్ తీసి చూపించారనమాట. ఈ అక్క ఎక్కడ ఉంటుంది, ఈ అక్క వాళ్ళ అడ్రస్ కావాలి మాకని చెప్పేసి కనుక్కొని వచ్చి పాప ఎర్ర టెండలా నాకు నిజంగా చాలా బాధేసింది. అక్క మేము గ్రూప్స్కి ప్రిపేర్ అవుదామని అనుకుంటున్నాము, చెప్పండి అక్క మాకని చెప్పేసి అంటే లిటరల్లీ చాలా బాధేసింది నాకు. అంటే మాకు కరెంట్ లేదు, బయట కూర్చోబెట్టి మాట్లాడలేని సిచ్యువేషన్, ఎంత దారుణంగా ఉందంటే మొత్తానికైతే చెప్పాను. కొంతమందిని కొంతమంది వచ్చారండి వీళ్ళు, అండ్ ఇంకొక బ్యాచ్ వచ్చారనమాట మా తమ్ముడి వాళ్ళ తెలిసిన వాళ్ళు. సో వాళ్ళకి కూడా చెప్పాను. అంటే మొత్తం చెప్పలేము కదా, ఒక రోజులో వచ్చి అడిగినప్పటికీ ఇది ఇది ప్రొసీజర్ ఇది, ఒకవేళ కోచింగ్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, అండ్ పాలిటీ హిస్టరీ అయితే మన దగ్గర ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. అండ్ నా ఛానల్లో అంటే టెలిగ్రామ్ ఛానల్లో కనుక జాయిన్ అయితే నేను అక్కడ షార్ట్ పీడిఎఫ్స్ అయితే పెట్టాను. ఒకే రోజు అన్ని క్లాసెస్ అన్నీ అయితే చెప్పలేం కదా, సో చెప్పే చెప్పే అంత చెప్పానండి. సో ఇంకొకటి ఏంటంటే అక్క మీరు ప్రిలిమ్స్లో డూస్ అండ్ డోంట్స్ ఒక వీడియో చేయండి, మెయిన్స్ డూస్ అండ్ డోంట్స్ చెప్పండి అక్క, మెయిన్స్కి సంబంధించిన రిసోర్సెస్ చెప్పండి అక్క అని చెప్పేసి అంటున్నారు. అండ్ మెయిన్స్లో కూడా టాపిక్ వైజ్ మీరు మెయిన్స్ కూడా నోట్స్ రాసుకున్నాను అన్నారు కదా, కుదిరితే అవి కూడా వీడియోస్ పోస్ట్ చేయండి. అంటే అంటే మెయిన్స్లో అంటే అన్ని సబ్జెక్ట్స్ ప్రతి ఒక్క అన్ని పేపర్స్ అన్ని సబ్జెక్ట్స్ అవన్నీ వీడియోస్ తీయాలంటే కష్టం అండి. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే ముందు అనుకున్న ఏమీ అవుతలేవేమో అని భయం, మళ్ళీ చెప్తే అవుతాయో అవ్వవా అని ఒక భయము. నేను చెప్తున్నాను కదండి, నేను ప్రిలిమ్స్కి ఏవైతే షార్ట్ నోట్స్ రాసుకున్నానో అవన్నీ నా నాకు డెలివర్ చేయాలనే ఉంది. మీరు అడగడానికంటే ముందు నా మెయిన్ థీమే అది. గ్రూప్స్ అంటే ఒక ఓషన్ అని చెప్పేసి అనుకునే వాళ్ళందరికీ ఇట్లా కాదు, మనం అంటే నార్మల్గా కూర్చొని చదువుకున్నా కూడా వస్తుంది అని చెప్పేసి చెప్పాలి అనేది నా ఉద్దేశము. బయట అంటే బెంబేలు ఎత్తిపోతున్నారు. చెప్పాను కదా అడ్రస్ కనుక్కుంటూ వచ్చిన ఫ్రెండ్ అంటే బ్రదర్స్ సిస్టర్స్ వాళ్ళు ఆ గ్యాంగ్ ఐదుగురు వచ్చారనమాట. సో వాళ్ళు ఏంటిదంటే వాళ్ళు భయపడుతున్నారు, అక్క తెలిసిన వాళ్ళందరేమో ఇట్లా చదవలేవు నువ్వు, బ్యాక్గ్రౌండ్ తెలుగు మీడియము అంటే వాళ్ళు బీటెక్ ఇంగ్లీష్ మీడియంలో చదివారు, ఇంటర్ కూడా ఇంగ్లీష్ మీడియమే, టెన్త్ క్లాస్ ఒక్కటి తెలుగు మీడియం. నేను అదే చెప్పాను, నాది సేమ్ సిచ్యువేషన్, నాది సేమ్ బ్యాక్గ్రౌండ్, టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియమే, inter English, BTech MTech English. So నాది అంతేనండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళేమో ఇప్పుడు అక్క మేము కన్వర్ట్ అవ్వాలా, ఇప్పటి వరకు మేము గ్రూప్ స్టార్ట్ చేయలేదు, యూట్యూబ్లో మీ వీడియోస్ చూసాము, చూసిన తర్వాత మన కాలేజే కదా అక్క మనకు హెల్ప్ చేస్తారని చెప్పేసి అన్నారు. సో నేనైతే వాళ్ళకి చెప్పాను, అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి అని చెప్పేసి నేను ఎక్స్ట్రా ఏమి ఇవ్వలేదు, వాళ్ళకి ఏం చెప్పానో సో వాళ్ళకి ఇంకా చెప్పిన కొన్ని విషయాలు నేను సపరేట్ సపరేట్ యూట్యూబ్ అంటే వీడియోస్ అయితే తీసి పెడతానండి. ఒకే వీడియోలో పెడితే లెంత్ ఎక్కువ అవుతుంది, చాలా ఎక్కువ అవుతుంది. అండ్ నా మొబైల్లో కూడా స్పేస్, కొత్త ఫోన్ అయినా కూడా స్పేస్ సరిపోవట్లేదు, వీడియోస్ డిలీట్ చేసేటివి ఉన్నాయన్నమాట. మీడియం గురించి ఒకటి చెప్పాలి. నెక్స్ట్ అంటే చాలామంది ఇప్పటికీ అంటే మొన్న గ్రూప్ వన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలామంది మెయిల్ చేసి అడుగుతున్నారు, అక్క మేము తెలుగు మీడియం చదివినాం ఇన్ని రోజులు, తెలుగు మీడియం చదివితే యూజ్ ఉండదా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఇప్పటికిప్పుడు మేము అంటే చేంజ్ అవుతే మీడియం చేంజ్ అవుతే యూజ్ ఉంటుందా అని చెప్పేసి అడిగితే నేను చెప్పాను వాళ్ళకి, అట్లా కాదు, మీరు ఫస్ట్ నుంచి ఎట్లా ఏం చదివినారో అవే చదవండి, అదంతా అపోహ మాత్రమే, నిజంగా చదివిన వాళ్ళకి మీడియం అనేటువంటిది it's not obstacle అని చెప్పేసి చెప్పాను వాళ్ళకి. దాని గురించి కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను వీడియోలో ఎలాబరేట్గా.
ఆల్మోస్ట్ మీరు అడిగిన అన్ని మెయిల్స్కి అయితే నేను రిప్లై ఇచ్చానండి. ఇంకొకటి ఏంటిదంటే ఇంకొక థింగ్ నేను చేద్దాం అనుకుంటున్నాను. అసలైతే అది ఇప్పుడు స్టార్ట్ చేస్తే యూపీఎస్సీ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, ఈ ఇయర్ అటెంప్ట్ ఇచ్చే వాళ్ళకి. కానీ మేబీ అంటే నేను ముందే చెప్పలేను, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు పడుకున్నప్పుడే వీడియో తీయగలుగుతాను. వాళ్ళు పడుకునే ఒక్క గంటలో నేను అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, అంటే హెక్టిక్ అవుతుంది. నేనేమనుకున్నానంటే ఎన్సీఈఆర్టీస్ మీకు బుక్స్ చెప్పాను కదా, కొన్ని బుక్స్ నా దగ్గర ఎట్లా ఎన్సీఈఆర్టీ ప్రాక్టీస్ బుక్స్ ఉన్నాయి కదా, అంటే ఒక ఒక రోజులో అట్లీస్ట్ ఒక టూ వీడియోస్, అంటే నాకేమి వీడియోస్ వ్యూస్ అని కాదండి, నేను ఏంటిదంటే ఎట్లనైనా సరే ఇంకా నేను నెక్స్ట్ నోటిఫికేషన్స్కి ప్రిపేర్ అవ్వను అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో మరి అవ్వకపోతే మరి మీ అందరు తెలుసుగా నేను ఒక పుస్తకాల పురుగుని, చదువు లేకపోతే నేను చచ్చిపోతా లిటరల్లీ. కానీ మా హస్బెండ్ అయితే చెప్పారు నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలంటే నీ హెల్త్ బాగుండాలి, వెయిట్ చాలా లాస్ అయ్యాను, సో పోయిన వెయిట్ అంతా నీకు రావాలి అని కొన్ని కండిషన్స్ పెట్టారనమాట. ఆ కండిషన్స్ అన్నీ నేను అగ్రి అవుతాను. అది నాకేం బాధ అనిపించదు, ఎవరు నన్ను రిస్ట్రిక్షన్ అని కూడా నేను అనుకోను, ఎందుకంటే నా హెల్త్ బాగుంటేనే కదా నేను బాగుండేది, నా ఫ్యామిలీ బాగుండేది. ఇప్పుడు ఇవన్నీ నెత్తిలేసుకొని ఆల్రెడీ ఇంకొక థింగ్ అండి, మీరు నిజంగా గ్రూప్ వన్ అంత బాగా చదివినప్పుడు గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి మీకు ఎందుకు అన్ని మార్క్స్ వచ్చాయి, తక్కువ మార్క్స్ వచ్చాయి, ర్యాంక్ ఎందుకు అంత తక్కువ వచ్చింది అని చెప్పేసి ఒక బ్రదర్ మెయిల్ చేశారు. యాక్చువల్లీ అది కూడా చెప్పాలి, అది వీడియో కూడా నేను చేస్తాను, ఎందుకంటే అది చిన్నగా చెప్పేది కాదు, it's already eleven minutes చెప్పాలి అది కూడా. ఒకటే దానికి ప్రిపేర్ అవ్వాలా, రెండింటికి ప్రిపేర్ అవ్వకూడదా, ఒక నాలెడ్జ్ అన్ని ఎగ్జామ్స్కి పనిచేయాలి అంటే ఒకే మీరే చెప్పారు కదా సేమ్ సిలబస్తో ఉన్న అది అంతే కదా, సేమ్ సిలబస్ ఉన్న అప్లై చేస్తే అంటే ఆ సేమ్ సిలబస్తో ఏం ఎగ్జామ్ వచ్చినా కూడా అప్లై చేయండి రాయండి అని చెప్పేసి మీరే అన్నారు కదా. సో అది మీకు ఎక్కడి వరకు యూజ్ అయింది, గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి ఎట్లా యూజ్ అయింది, గ్రూప్ వన్కి ఎంతవరకు యూజ్ అయింది, మీరు సీరియస్గా గ్రూప్ వన్ ఆస్పిరెంటా, టూ త్రీ కూడా రాశారు కదా అని చెప్పేసి ఇట్లా చెప్పారనమాట. వీటన్నిటికి మీ అందరికీ నేను ఫస్ట్ నుంచి చెప్తూనే వస్తున్నాను. దీనికి సపరేట్గా అంటే ఓకే చెప్ప చెప్పగలము, ఎందుకంటే గ్రూప్ వన్ సేమ్ సిలబస్ అయినప్పటికీ కూడా అప్రోచ్ డిఫరెంట్ కదా. గ్రూప్ టూ గ్రూప్ త్రీ వచ్చేసి ఎంసీక్యూస్, గ్రూప్ వన్ అనేటువంటిది ప్రిలిమ్స్ ఒకటి ఎంసీక్యూస్, కానీ mains we have to write answers కదా. సో అండ్ ఇంకొక బ్రదర్ కూడా అడిగారు, వాళ్ళ సిస్ వాళ్ళ సారీ వాళ్ళ వైఫ్ గ్రూప్ వన్ అప్లై చేద్దామని అనుకున్నారంట ఫస్ట్ టైం. సో మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు అంటే మొత్తం మీ మెంటార్షిప్ కావాలి, మీ గైడెన్స్ కావాలి అని చెప్పేసి అడిగారనమాట. అంటే సపరేట్గా ఒక్కొక్కరిని అయితే చెప్పలేనండి, ఇంకా యూట్యూబ్లోనే, ఎందుకంటే మన ఛానల్లో ఎంతమంది లేరు గ్రూప్ టూ అంటే ఇప్పటిదాకా గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యి ర్యాంక్ రాలేదని అనుకునే వాళ్ళందరూ గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుదామని చెప్పేసి సిన్సియర్గా అనుకుంటున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను యూట్యూబ్లోనే గైడెన్స్ ఇస్తున్నాను, మెంటార్ లాగా చేస్తున్నాను, మెయిల్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో డెఫినెట్గా అందరికీ ఇట్లనే ఈ అప్రోచ్, ఎందుకంటే నాకున్న బిజీ స్కెడ్యూల్లో ఒక్కొక్కరికి కాల్ చేసి కనుక్కునే అంత లేదండి. మెయిల్ ద్వారానే నేను మీరు ప్రతి ఒక్క మెయిల్కి నేను రిప్లై ఇస్తాను, అవునా కదా? అది ఎలాంటి మెయిల్ అయినా సరే, అంటే ఎలాంటి in the sense group one అయినా ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏ మెయిల్ అయినా సరే, కొంతమంది ఇంకా సబ్జెక్ట్ రిలేటెడ్ పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూ ఉంటారు, మాకు ఇట్లా అవ్వట్లేదు, ఇన్లాస్ తోటి కంబైన్డ్గా ఉన్నాము, వాళ్ళు మాకు హెల్ప్ చేయట్లేరు, సపోర్ట్ చేయట్లేరు, ఎట్లా చేయాలి, ఇట్లాంటి మీరు ఎలాంటి అడిగినా కూడా నేను మీకు రిప్లై ఇస్తున్నానా లేదా, ఎందుకంటే అది అకౌంటబిలిటీ అనమాట. మన ఛానల్ అదే కదా, మోటివేషన్ ఇస్తూనే వాళ్ళకు మన నుంచి ఉన్న నాలెడ్జ్ అనేటువంటిది షేర్ చేయడం. అండ్ ఇంకో కొంతమంది అయితే అక్క మీరు ఆ గ్రూప్స్కి అంటే మీ గ్రూప్ వన్ మార్క్స్ చెప్పండి, దాన్ని బట్టి మాకు మోటివేషన్ ఉంటుంది, నిజంగా ఇంట్లో కూర్చొని చదివితే వస్తుందా రాదా అని చెప్పేసి అన్నారు. చెప్తున్నాను కదండి, అది చెప్పాలంటే అది కూడా సపరేట్ వీడియోలోనే చెప్పాలి, చెప్తాను, అది కూడా చెప్తాను. అసలు అయితే చెప్పొద్దని అనుకున్నాను, ఇంకా ఇంత లైట్ తీసుకున్నాక లైఫ్లో ఇది జస్ట్ చిన్న పార్ట్ అన్నాక మీరు అది ఎందుకు చెప్పట్లేరు, ఎందుకు హైడ్ చేస్తున్నారు అని కూడా అన్నారు కామెంట్. చెప్పాలంటే ఇంత బాగా నన్ను ఫాలో అవుతున్నారా వీళ్ళు అని అనిపించింది ఆ కమెంట్స్ అన్ని చూసినప్పుడు. సో డెఫినెట్గా చెప్తాను. ఇంకొకటి ఛానల్ చేంజ్ చేయాలి, నేమ్, ఛానల్ నేమ్ అనేటువంటి చేంజ్ చేయాలి. అది కూడా చేంజ్ చేస్తారా అక్క అని చెప్పేసి అన్నారు. మీకు ర్యాంకుకి మా ఏం రాదు అని అన్నారు కదా, చేంజ్ చేస్తారా అక్క, ఇన్ కేస్ చేంజ్ చేస్తే చెప్పండి అక్క అని అన్నారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోరండి. ఆ మాట అంటున్నారు అని అంటే మీరు నిజంగా సబ్స్క్రైబ్ చేస్తే మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సబ్స్క్రైబ్ చేయట్లేరు కాబట్టి డైరెక్ట్ డ్రీమ్ ఐఏఎస్ అని కొడితే ఫస్ట్ మీ ఛానల్ నేమ్ వస్తుంది. వాళ్ళు చెప్తున్నారు అక్క మేము సబ్స్క్రైబ్ చేసుకోలేదు, కాకపోతే మీ వీడియోస్ చూస్తాము, అట్లా టైప్ చేసి పెడతాము అంటే. రీసెంట్గా నేను ఒక ఛానల్ నేమ్ చేంజ్ చేయాలని చెప్పేసి ఆ వీడియో చూసారంటే ఎవరో, అంటే ఒక సిస్టర్ చూసి అక్క మీరు ఛానల్ చే నేమ్ కనుక చేంజ్ చేస్తే చెప్పండి ముందే అని అంటే, ఓకే చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. అది ఇప్పుడు కాదు, వన్ is to two అది వస్తే ఇంకా ఫైనల్గా జిఆర్ఎల్ కానీ వన్ is to two కానీ ఈ వీక్లో వస్తుంది అని కొంతమంది అంటున్నారు. కానీ నాకు తెలిసి ఇది కూడా అవ్వదు, ఈ వీక్ కూడా అవ్వదు. ఎందుకంటే రీకౌంటింగ్ పీరియడ్ అనేటువంటి లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత అట్లీస్ట్ వాళ్ళు వన్ వీక్ టైం అన్న తీసుకోవాలి కదా. రీకౌంటింగ్ చాలామంది వెళ్ళ వెళ్ళారు పెట్టారు అని చెప్పేసి కూడా టాక్ ఉంది బయట. సో అవన్నీ కంప్లీట్ అవ్వాలి అంటే అట్లీస్ట్ వన్ వీక్ అన్న టైం పడుతుంది కదా. జిఆర్ఎల్ ఇవ్వాలి, వన్ is to two ఇవ్వాలి. సో వన్ is to two ఉన్నా కూడా ఫైనల్ లిస్ట్లో ఉంటామన్న నమ్మకం లేదు. చెప్పాను కదా నేను ఏం ఏది వచ్చినా సరే యాక్సెప్ట్ చేస్తాను. అండ్ నేను చెప్పాను కదా మిగతా సబ్జెక్ట్స్ కూడా చెప్తాను అని చెప్పేసి. ఈ మే వరకు అయితే చాలా కష్టం అండి, జూన్ వరకు కూడా కష్టం పిల్లల్ని స్కూల్లో వేసే వరకు. ఇన్ కేస్ వాళ్ళు హాఫ్ డే స్కూల్కి వెళ్ళినా కూడా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేసరికి టెన్ థర్టీ అవుతుంది. మళ్ళీ నేను ట్వెల్వ్ కల్లా పిల్లలు ఇద్దరిని తీసుకురావాలి. అంటే వెళ్ళి తీసుకురావాలని అంటే నాకు మధ్యలో వన్ వన్ అండ్ హాఫ్ అవరే ఉంటుంది. ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో వంట చేసుకొని ఇవన్నీ చేయాలంటే లిటరలీ చాలా కష్టము. ఇంకా దాని తర్వాత పిల్లల్ని చూసుకొని మిగతా అన్నీ చేసుకోవాలని అంటే ఇంకా చాలా కష్టం. ఒక డేలో బాగా స్ట్రెయిన్ అయిపోతాను నేను. అందుకని క్లాసెస్ చెప్పలేము. ఒకవేళ కుదిరితే చెప్తాను, కానీ మీకు ఎప్పుడు అని అంటే మొత్తం అంటే నేనేమనుకున్నా, నా నోట్స్ చూసారు కదా మీరు, తెలంగాణ హిస్టరీ ఒకటి ఉంది, ఇంకా అంటే పాలసీస్ గురించి అవి పాలసీస్ ఏమిస్తారు ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ ఎగ్జామ్లో అనేటువంటి తెలియదు. అది వచ్చి అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. నాకు తెలిసిన ఇంకా ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే కూడా నేను మీకు చెప్తాను. పాలసీస్, స్కీమ్స్ నేను మన ఛానల్లో టెలిగ్రామ్ ఛానల్లో పెట్టానండి. సోషియో అవుట్లుక్ ఒకటి, అబ్స్ట్రాక్ట్ ఒకటి, బడ్జెట్ కూడా పెట్టినట్టున్నాను. సో అవి చూడండి ప్రతిరోజు అట్లీస్ట్ అవి ఎన్ని పేజెస్ ఉన్నాయి ఒక రోజులో రెండు పేజీలన్నా చదవండి, రెండు పేజీలన్నా చదవండి. నోటిఫికేషన్ వచ్చేసరికి అందులో నుంచి వస్తాయి క్వశ్చన్స్ మ్యాక్సిమం. అంటే ఒకవేళ స్కీమ్స్ గురించి కానీ, పాలసీస్ గురించి కానీ, అవుట్లుక్ బడ్జెట్ గురించి కానీ అడగాలనుకుంటే వాటిలో నుంచే తీసే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో అవి కూడా మనం ట్రై చేద్దాం కుదిరితే. ఇవన్నీ కుదరాలని అంటే జూన్ రావాలి. సో నాకు తెలిసి ఏప్రిల్ మొత్తం ఇప్పుడు ఇది జిఆర్ఎల్ ఇవ్వండి, దీని ప్రాసెస్ గ్రూప్ వన్ ప్రాసెస్ కానీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి వెళ్ళరు. సో ఇది ప్రాసెస్ అయిన తర్వాత one is to two list అది ఇచ్చిన తర్వాత, అది కూడా ఫైనల్ లిస్ట్ ఇచ్చిన తర్వాతనే వీళ్ళు వెళ్ళిపోతేనే గ్రూప్ టూ ఇస్తారు. So group two group three నాకు తెలిసి ఏప్రిల్ కూడా అవ్వదు, ఏప్రిల్ కాదు మే ఎండింగ్ వరకు పడుతుందేమో అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. May first week second week అంటే ఒకవేళ డిలే అయితే మే లాస్ట్ వీక్ వరకు కూడా అవ్వచ్చేమో. అండ్ మేలో జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఏప్రిల్లో ఇస్తాము, ఉగాదికి ఇస్తాము అని అంటున్నారు. కానీ క్యాలెండర్ ఇస్తారు కావచ్చు, మేబీ నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడానికి కూడా మేబీ టైం పడుతుంది కదా.
చూద్దాము. నోటిఫికేషన్ వచ్చే వరకు మీది మీరు చదువుకుంటూనే నేను ఒకవేళ కుదిరితే వీడియోస్ అన్నీ పెట్టుకొని అప్లోడ్ చేసి పెట్టుకుంటాను. అవన్నీ అయిన తర్వాత ఇక ఒక్కొక్కసారి అన్నీ ఒక్కొక్కటి ఇట్లా ఇవ్వడం అంటే కుదరదు. బల్క్గా అన్ని వీడియోస్ తెలంగాణ హిస్టరీ కావచ్చు, ఇంకా నా దగ్గర ఉన్న ఎకానమీ వీడియోస్ కావచ్చు, ఎకానమీ బుక్స్ కావచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఎకాలజీ కావచ్చు, ఇవన్నీ బేసిక్ ఫౌండేషన్ అనమాట. ఇవన్నీ ఏ ఎగ్జామ్కైనా మన దగ్గర ఉండాలి. జాగ్రఫీకి సంబంధించింది కావచ్చు, world geography, Indian geography, Telangana geography అంటే ప్రిలిమ్స్కి అంత అవసరం లేదు. మెయిన్స్ వచ్చినప్పుడు తెలంగాణ జాగ్రఫీ ఏదైనా పీడిఎఫ్స్ అట్లా ఏమైనా ఉంటే షేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇన్కేస్ నా మీరు ఎవరైనా నన్ను అప్రోచ్ అయితే నేను వాళ్ళకి షేర్ చేయడానికి ట్రై చేస్తాను. Not no ఇప్పుడైతే కాదు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు తర్వాత సంగతి ఇదంతా. సో అదనమాట. నీకు ఇప్పటి నుంచి నెక్స్ట్ వీడియోస్ ఏం వచ్చినా కూడా తమ్నేల్ ఎడిట్ చేసి పెట్టేంత ఉండదండి. టీజీపీఎస్సీ గ్రూప్స్కి సంబంధించిన డౌట్స్ కానీ clarification session one, session episode one, two, three, four అట్లా పెట్టుకుంటూ వెళ్తాను. తమ్నేల్ అయితే ఏం పెట్టలేను, ఎడిట్ చేయలేను, అంత టైం లేదు. సో ఏ వీడియో వచ్చినా కూడా చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎవరైతే సీరియస్గా గ్రూప్ వన్కి గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అండ్ ఫైనల్గా నేను చెప్పొచ్చు, నా గురించి ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామందికి తెలుసు నేను నేను అచీవర్ అయిన కాదు, అచీవర్ అయితేనే ఇన్ని చెప్పాలా అంటే అది కూడా నేను యాక్సెప్ట్ చేయను. నేర్చుకుంటారు, నేర్చు మేము ఏదైతే ఇది ఫెయిల్యూర్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మన మనలాగా వేరే వాళ్ళు బాధపడద్దు అని చెప్పేసి చెప్తా ఉంటాం అనమాట. అది సక్సెస్ అయిన వాళ్ళు చాలా బిజీగా ఉంటారు లైఫ్లో. వాళ్ళు షేర్ చేసేది ఏంటంటే, వాళ్ళు షేర్ చేసేది ఒకటే పాత్ ఉండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళు షేర్ చేస్తే ఏంటంటే మల్టిపుల్ వేస్లో ఇవన్నీ వెళ్ళకండి, మేము ఇట్లా తప్పు చేసినాము. చాలామంది ఇనిషియల్ స్టేజ్లో ఉన్న వాళ్ళందరూ ఇట్లనే తప్పులు చేస్తూ ఉంటారు. సో ఈ తప్పులు చేయకండి అని చెప్పేసి చెప్పే వాళ్ళు ఉంటారు చూడండి, వా వాళ్ళు కరెక్ట్గా చెప్తారనమాట. సో అంటే వాళ్ళలో ఉన్న ఆ బాధ అట్లీస్ట్ నాకు రాలేదు కదా, మీకన్నా యూజ్ అవుతుంది, మీకైనా వస్తుంది అని చెప్పేసి ఆ బాధతోటి కరెక్ట్గా చెప్తారనమాట. అట్లని వాళ్ళు కరెక్ట్గా చెప్పరని కాదు. సో మొత్తానికి యా ఇంకా నెక్స్ట్ వీడియోస్లో చెప్తా ఉంటానని అప్డేట్స్ గురించి, గ్రూప్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే you can comment me. Comments కొంచెం సేపు పాస్లో అంటే ఆన్లో ఉంటాయి, తర్వాత మెయిల్ కూడా చేయొచ్చు మీరు. ఓకేనా? Thank you so much for watching this video. Video length చూసారా ఎంత పెద్దగా అయింది, ఇప్పుడు నేను దీన్ని ఎంత ఫార్వర్డ్ చేయాలో, ఎంత ఫాస్ట్ అంటే ఎంత స్పీడ్గా పెట్టాలో. ఓకేనండి, thank you so much for watching this video. Video నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.